Hello YouTube food lovers, welcome to Mr Bachelor Foodies. ఈరోజు మనం 5 కేజీల బాస్మతి బియ్యంతో బగారా రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద 10 లేదా 15 కేజీల పెద్ద గిన్నెనైతే పెట్టుకొని అందులో ఒక్క పావు కిలో వరకు నూనె అయితే పోసుకోండి. పోసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి మనకు కావాల్సిన పలావ్ దినుసులు అన్నీ వేసుకోండి. యాలకలు, దాల్చిన చెక్క, ఇలాచి అన్నీ, సాజీరా ఇవన్నీ అయితే వేసుకోండి. తర్వాత పావు కిలో వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే వేయించుకోండి. వాటిని ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా వేగనివ్వండి. మరి ఎక్కువగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేగనివ్వకండి. మనకి ఒక 5 నిమిషాలు వేగితే అయితే సరిపోతుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 100 నుంచి 150 గ్రాముల వరకు అయితే వేసుకొని వేయించుకోండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఆ పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఈ 5 కేజీల బగారా రైస్ మనకి మనం ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే చేసుకుంటాం. మన ఫ్యామిలీ వరకు బర్త్డే పార్టీ కానీ, లేదా ఫ్రెండ్స్ తోటి సరదాగా బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా ఆఫీసు వర్కర్స్ ఒక 20-30 మంది కలిసి ఏదైనా చేసుకున్నప్పుడు ఈ 5 కేజీల బగారా రైస్ సరిపోతుంది. ఇది 20 నుంచి 30 మంది వరకు అయితే సరిపోతుంది 5 కేజీల బగారా రైసు. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్టు వేగాక కొద్దిగా పుదీనా, కొత్తిమీర రెండు కలిపి వేసుకొని తర్వాత కొంచెం కల్లుప్పు అయితే వేసుకోండి. కల్లుప్పు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత మనం 5 కేజీల బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి మనం ఆల్రెడీ బియ్యం కడిగి నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకుంటాం కాబట్టి 8.5 లీటర్ల వాటరు లేదా 9 లీటర్ల వాటర్ అయితే పోసుకోండి. పోసుకొని మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు అయితే అదిగో మనకి బాగా ఎసరు వచ్చేస్తుంది, బాగా మసిలిపోతుంది ఆ వాటరు. అసలు ఆ మూత తీయగానే ఆ స్మెల్ అయితే అదిరిపోయింది. అసలు మనకు ఆ ఫ్లేవరు, ఆ స్మెల్ అంతా ఆ తాలింపులోనే ఉంటుంది. అందుకే ఆ తాలింపులో ప్రతిదీ మనం కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఇప్పుడు అందులో వేసుకోండి. అందులో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి బాగా. మరీ ఎక్కువగా మిక్స్ చేయొద్దు, ఎందుకంటే మనకు ఆ బియ్యపు గింజ అనేది తునిగిపోతుంది. లైట్గా మిక్స్ చేయాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికిస్తే 10 నిమిషాలు అయ్యాక మూత తీయగానే ఇలా మనకి దగ్గరగా వస్తుందన్నమాట రైసు. ఒక్కసారి కలుపుకోండి, ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికించండి రైస్ని. ఒక 5 నిమిషాలు అయ్యాక మనకి మూత తీస్తే మ్యాక్సిమం మనకి 90% అయితే బగారా రైస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఒకసారి అయితే లైట్గా అలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు కుక్ చేస్తే మనకి tasty tasty bagara rice అయితే రెడీ అయిపోతుంది. అసలు అలా మూత తీయగానే అందులో నుంచి వచ్చే స్మెల్ అయితే ఆహా మామూలుగా లేదు.
సూపర్గా ఉంది. ఇప్పుడు ఒకసారి అయితే రైస్ని జాగ్రత్తగా కింద నుంచి పై వరకు అలా తిప్పేసుకోండి. ఎలా పడితే అలా మిక్స్ చేయకుండా జాగ్రత్తగా అడుగు నుంచి ఇలా అలా పైకి ఎగరేస్తూ ఒకసారి మిక్స్ చేయండి. అలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక మంచిగా సర్దేసేయండి. నీట్గా సర్దాక ఇప్పుడైతే దానిపైన నుంచి నెయ్యి వేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. అలా అని మరీ ఎక్కువగా వేసుకోకండి. ఆ రైస్కి సరిపడా అయితే నెయ్యి అయితే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి దానిపైన నుంచి ఏదైనా వెయిట్ ఉన్నదైతే ఇంకో గిన్నె పెట్టేసేయండి. దానివల్ల ఏమవుతుంది అంటే మనకి బాస్మతి రైస్ సరిగ్గా కుక్ అవ్వకపోయినా కొంచెం పలుకున్నా సరే ఆ వేడి మీద మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు లాస్ట్లో మనం నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు, పైనుంచి కొత్తిమీర అవి చల్లుకొని వేడి వేడిగా చికెన్తో కానీ మటన్తో కానీ తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది, అంతే, అస్సలు వదిలిపెట్టరు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much.